ప్రియులారా, మన మధ్యలోనికి మనకందరికీ అత్యంత ఆప్తులు, ఆత్మ బంధువులు, మనకెంతో కావలసిన మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ టి RAJAYYAGARU మా పిలుపు అందుకొని మా ఆహ్వానాన్ని మన్నించి వారు ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా వారు శ్రమ అనుకోకుండా వచ్చారు. కనుక వారిని బట్టి ఎంతగానో దేవుని స్తుతిస్తూ వచ్చినందుకు వారికి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి డాక్టర్ టి RAJAYYAGARU దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. వారు వస్తుండగా అందరూ కూడా చప్పట్లు కొట్టి హార్దిక స్వాగతం, హృదయపూర్వక స్వాగతం, అభినందనలతో వారికి తెలియజేద్దాం. Welcome sir, thank you so much, thank you, God bless you sir, please. ప్రియులారా, దాదాపుగా మన కార్యక్రమం ముగింపుకు వచ్చేసాము. నేను ఎప్పుడు ఒకటే మాట ఒకసారి చెప్తే ఎప్పుడు బ్రతుకాలం అదే ఉంటుంది. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. లోగడ Ramya grounds Kukatpally housing board కాలనీలో డాక్టర్ టి RAJAYYAGARIకి ఘనమైన పౌర సన్మానం మా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ద్వారా మేము చేశాము. ఆ రోజున వారు పదవిలో ఉన్నారు. ఆ రోజే నేను చెప్పాను, పదవితో సంబంధం కాదు, ఆ ఉన్నతమైన స్థానంలో దేవుని చేత నిలవబెట్టబడి రాష్ట్రంలోనే నంబర్ 2 పొజిషన్, అంతకంటే పైకి ఇంకా లేదు, అంతకన్నా పైన ముఖ్యమంత్రి అంతే. రాష్ట్రంలో నంబర్ 2 పొజిషన్లో ఉన్నటువంటి ఒక ప్రజానాయకుడు యేసుక్రీస్తు ప్రభువు నా దేవుడు అని చెప్పగలిగినాడు. ఆ విశ్వాసాన్ని, ఆ చిత్తశుద్ధిని మేము సన్మానిస్తున్నాం అని ఆనాడు ప్రకటించాను, ఈరోజు కూడా ప్రకటిస్తున్నాను. అంతేకాదు, వారు పదవులు అనేవి ప్రజాస్వామ్యంలో అశాశ్వతం, అస్థిరం, ఉంటాయి పోతాయి, ఒకటి పోయి ఇంకా పెద్ద పదవి వస్తుంది, మళ్ళీ దాంతో సమానమైనది రావచ్చు, ఇంకా పెద్దది రావచ్చు. పదవులు అనేవి అశాశ్వతం. కానీ ఏ పదవి ఉన్నా ఏ పదవి లేకపోయినా, పార్టీతో సంబంధం లేకుండా పదవితో సంబంధం లేకుండా డాక్టర్ టి RAJAYYAGARU ఎల్లకాలము మా నాయకుడని మేము ప్రకటిస్తున్నాం. వారు ఎక్కడుంటే మేము అక్కడుంటాం. వారు చేపట్టే కార్యక్రమానికి 100% ఓఫీర్ దండు మొత్తం వారి పక్షంగా పనిచేస్తుందని ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నాం. And I have spoken and I will stand by my word. దేవునికి స్తోత్రము. ఈ మంచి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. ఒక చిన్న మనవండి, డాక్టర్ RAJAYYAGARIకి మేము ఇంతకుముందు చెప్పలేదు, కానీ వారి అమృత హస్తాల మీదుగా ఈ సభలో ఇంకా మునుముందు వచ్చే ఘట్టంలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు నేను పాడినటువంటి నా ఆల్బమ్ను వారే వారి చేతులతో రిలీజ్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. వారు తప్పకుండా రిలీజ్ చేస్తారు. ఆ దశ ముందు వస్తుంది. ఇప్పుడు ఈ లోపల కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. పాస్టర్ అరుణ్ కుమార్ గారు నడిపిస్తారు.
ఈ సందర్భమందు ఇదివరకే ప్రకటించినట్లుగా అగాపే మీడియా వారు డెమోను మన ముందు ప్రదర్శించనై ఉన్నారు. ఈ విశ్వరహస్యాల విస్ఫోటనాన్ని, వాక్యదేవుని సృష్టి రహస్యాల లీలా రసమాధుర్యాన్ని, విశ్వవీధుల కమనీయ గమనాగమనాల సౌందర్యాన్ని, అవ్యక్త విశ్వనిగూఢ రహస్యాల మహామర్మాల్ని, ఆ దివ్య సౌందర్యమంతటినీ మట్టి మానవ లోకానికి ఆది సంభూతుని సత్య సందేశం, ఆత్మదేవుని ఆనంద తైలం, విశ్వనాథుని విశ్వ ఉపకారం, అభిషిక్త భూసురోత్తముడు అనగా మాత్మీయ తండ్రి, అపోస్తలుడు, దేవుని నక్షత్రం, దీర్ఘదర్శి ప్రవక్త అద్దంకి రంజిత్ ఓఫిర్ గారి ద్వారా అందించబడుతున్న మహిమాన్వితమైన విశ్వ చరిత్రకు సంబంధించిన నిత్య సత్యాల విశ్వప్రేమే ఈ డెమో. మీరు వీక్షించవలసిందిగా ఈ సమయమందు మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను. This is the time for promo demo.
విశ్వరహస్యాల విస్ఫోటనం, ఆది సంభూతుని సృష్టి లీలా రసమాధుర్యం, అవ్యక్త విశ్వ రహస్యాలు, నిగూఢ మర్మాలు, ఓఫిర్ గారి ఆలోచన విధానం, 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 ఓఫిర్ గారి ఆలోచన విధానం. గట్టిగా కరతాళ ధ్వనులు చేద్దాం. ఈ ప్రత్యేక సమయమందు గౌరవమాన్యులు శ్రీ తాటికొండ RAJAYYAGARU, మాజీ డిప్యూటీ సీఎంగా విశేషమైన సేవలు అందించిన గౌరవవర్యులు, దైవజనులు పాడి ఆంధ్రదేశానికి అంకితం చేసిన ఆంధ్ర క్రైస్తవ కీర్తనల
ఆంధ్ర క్రైస్తవ కీర్తనలను నేను ఇంతకుముందే ఒక వాల్యూమ్, ఒక ఆల్బమ్ పాడి రిలీజ్ చేశాను. ఇది రెండవ ఆల్బమ్ ఇది. మరి దీన్ని రిలీజ్ చేసే అవకాశం మరి ఈ సందర్భం వచ్చినప్పుడు అనుకోని విధంగా మన ప్రీతమ నాయకులు డాక్టర్ టి RAJAYYAGARU వారు ఈ అకేషన్లో ప్రజెంట్గా ఉండడం అనేది నేను ఎదురు చూడని ఒక అద్భుతమైన ఆనందకరమైనటువంటి pleasant and most encouraging surprise. నేను అనుకోలేదు వారి అమృత హస్తాల మీదుగా ఈ కార్యం జరుగుతుందని. వారు మేము కూకట్పల్లిలో చేసినటువంటి సన్మాన సభలో వారు చెప్పిన ఉపన్యాసం, వారు చేసిన ఉపన్యాసం ఒక 100 సువార్త ప్రసంగాల పెట్టు, అంత అద్భుతమైనటువంటి స్పీచ్ ఇచ్చారు వారు. దేవునికి స్తోత్రాలు. కనుక వారికి సమయం ఇస్తున్న వారు క్లుప్తంగా తమ గ్రీటింగ్స్ మనకు అందించి దీన్ని ఓపెన్ చేస్తారు. వారిది ఓపెన్ చేసిన తర్వాత వెంటనే ఒక పాట ప్లే చేయడానికి మా టీం రెడీగా ఉండాలని మనం చేస్తున్నాం.
ఈరోజు నా జీవితంలో ఒక మరపురాని దినం. అద్దంకి రంజిత్ ఓఫీర్ గారి 35వ దైవ దర్శన దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం యేసు ప్రభు నాకు కల్పించిన గొప్ప అవకాశంగా దేవుడు మరి వారికి దర్శనమిచ్చి ఈ రాష్ట్రంలోనే కాకుండా, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో శాంతి సమాధానము, యేసు ప్రభు వాక్యాన్ని, ప్రపంచ శాంతిని ప్రబోధించడానికి ఆ యేసు ప్రభు అభిషేకించి ఇంతమంది దేవుడి ఉపదేశకులను, భక్తులను, అభిమానులను, లక్షలాది మంది స్వస్థత పొందిన, స్వస్థతకు కారభూతులైన రంజిత్ ఓఫీర్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి రావడానికి వారు వచ్చి ఇంటికి వచ్చి పిలిచినప్పుడు చాలా సంతోషం అనిపించింది. చాలామంది క్రైస్తవులు ఈ శ్రమ దినాల్లో ఎక్కువగా ప్రార్థనలో, కొందరు ఉపవాస ప్రార్థనలు, కొందరు ఆల్ నైట్ ప్రేయర్సు. యేసు ప్రభు మన కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన చివరి గడియల్లో ప్రభువా, ఈ సిలువ నుండి ఒకవేళ నన్ను తప్పించగలిగేది ఉంటే తప్పించని ఒంటరిగా పోయి ప్రార్థించిన సంగతి మనం బైబిల్లో చూస్తుంటాం. అదేవిధంగా ఈ శ్రమ దినాలలో చాలామంది క్రైస్తవ కుటుంబాలు నియమ నిబంధనలతో కార్యక్రమాలు చేస్తారు. ఈ క్రమంలో ఈ శ్రమ దినాలలో మరి రంజిత్ ఓఫిర్ గారికి దైవ దర్శనం కలగడం, 35 సంవత్సరాల నుండి దాదాపు 1980 నుండి ఇప్పటి వరకు అనేక మంది మరి పాస్టర్స్ని అభిషేకించేప్పుడు చూసాం. సమాజంలో ఉన్న అసమానతలను దూరం చేసుకుంటూ బడుగు బలహీన వర్గాలకు, దళిత క్రైస్తవులకు, దళితులకు, అణగారిన వాళ్లకు, అభాగ్యులకు యేసు ప్రభు మార్గంలో నడవడానికి, అదేవిధంగా రంజిత్ ఓఫిర్ గారి ఆదేశం మేరకు భారతదేశం మొత్తంలో సేవలు అందిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి అక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇక్కడ తెలంగాణకు సంబంధించిన రెండు రాష్ట్రాలకు సంబంధించిన మీ అందరినీ కలుసుకునే భాగ్యాన్ని నాకు కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధనలో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవి వదిలిపెట్టి త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన క్రమంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ లేదా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనేక మంది దళితులు, దళిత క్రైస్తవులు అందరూ కూడా తెలంగాణ ఉద్యమానికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అనేక మంది కవులు, కళాకారులు అందరూ కూడా సహకరించిన మాట ఒక్కసారి గుర్తు చేస్తూ, మీ అందరి ఆశీర్వాద బలముతో మీ అందరి ప్రతినిధిగా యేసు ప్రభు మరి కేసీఆర్ గారి ద్వారా ఉప ముఖ్యమంత్రి పదవి, తొలి తెలంగాణ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రిగా మరి ప్రభు దయ వల్ల మరి రావడం జరిగిందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. It's a historical event. తప్పకుండా ఇచ్చేవాడికి తీసుకునే అధికారం ఉంటుంది. దేవుడి ప్రణాళికలో ఏదుందో అది మాత్రమే జరుగుద్ది. ఆ రకంగా ఈరోజు మరింత ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి దేవుని మార్గంలో ముందుకెళ్ళాలని, శాంతి సమాధాన గుణం, నీవలే నీ పొరుగువారిని ప్రేమించు, మన్నింపు గుణం, ఓదార్పు గుణం, అదేవిధంగా ప్రపంచ దేశాలకు శాంతి సమాధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి మరి రంజిత్ ఓఫీర్ గారి బృందం మొత్తం కూడా మరి ఈరోజు విశ్వవ్యాప్తంగా ఉండడమే కాకుండా ఈరోజు ఒక చక్కటి అనేక పుస్తకాలు రాయడం, వారి పరిజ్ఞానానికి పరాకాష్ట విశ్వ చరిత్ర. విశ్వ చరిత్ర రాయడం అంటే ప్రపంచ దేశ చరిత్ర రాయడం అంటే అంత సులువు కాదు. ఆ పేరు పెట్టడం కూడా చాలా, వారి పేర్లన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ చివరికి మీ అందరు కూడా ఈరోజు నూతనంగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ కావాలని కలలుగంటున్నారు. ఈ బంగారు తెలంగాణలో దళితులు, దళిత క్రైస్తవులు అత్యధికంగా ఉన్నారు. వీరి బతుకులు బాగుపడ్డప్పుడే తప్పకుండా అది బంగారు తెలంగాణ అవుద్ది. దానికోసం మీరందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలన్న మరి తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం కోసము మీరు ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దళితులు, దళిత క్రైస్తవులకు అనేక మేళ్లు చేయాలనే ఆలోచనతోటి ముందు పోయే క్రమంలో క్రైస్తవ భవనంతో పాటు వారందరికీ మరి ఇటు ప్రభుత్వానికి, ఇటు దళితులకు, దళిత క్రైస్తవులకు నేను వారధిగా ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు తప్పకుండా మీ తరపున మీ ప్రతినిధిగా నేనున్నాను ప్రభుత్వంలోననే ఒక విశ్వాసంతో నా దగ్గరికి రావాలని గతంలో అనేక మందికి చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ దిశగా మీరందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శ్రమ దినాలలో మీకందరూ కూడా తెలుసు, దేవుని ఏర్పాటులో భాగంగా మరి శ్రమలను అనుభవిస్తున్నాను. నా శ్రమల గురించి కూడా మీరు ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నేను ఇక్కడికి వచ్చింది రంజిత్ ఓఫీర్ గారితో ప్రార్థన చేయించుకోవాలనే ఆలోచనతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఒక 5 రోజులకు ముందు కూడా చాలామంది దైవజనుల చేత ప్రార్థన చేసుకొని పోవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి ఒక అతిథిగానో కాకుండా మీ అందరిలో ఒక్కడిగా మాత్రమే నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరినీ అభిషేకించినట్టే నా కోసం, నా శ్రమల కోసం వారిని ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అనుకోకుండా మరి ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకు సంబంధించిన సీడీలను మరి నాతోటి ఆవిష్కరించాలని దైవ సంకల్పం మరి వీరి ద్వారా, రంజిత్ గారి ద్వారా దొరికినందుకు సంతోషపడుతూ, మీ అందరినీ కలుసుకునే అవకాశం కల్పించిన రంజిత్ ఓఫీర్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆమేన్.
చప్పట్లు.
ఈ సమయమందు దైవజనులు ఓఫిర్ గారు మన గౌరవ RAJAYYAGARU, Tatikonda RAJAYYA గారిని ప్రార్థించి ఆశీర్వదిస్తారు.
ప్రియులారా, మన ప్రియతమ నాయకులు, దేవుని సేవకులు, పౌలు భక్తుడు అంటాడు, ప్రభుత్వం చేయువారు దేవుని సేవకులు అని. అది మాట వరుసకే కాకుండా నిజంగానే యేసు ప్రభు వారికి సేవకు అంకితమైనటువంటి ధన్యులు మన నాయకులు. ఎంతో వినయంతో యేసయ్య పాదాలు చెంత మోకరించారు. ప్రభు వారిని దీవించినట్టు సంఘము ప్రార్థించాలి, సమాజమంతా ప్రార్థన చేయాలి. వారి ఆరోగ్యం కొరకు, భవిష్యత్తు కొరకు మనం ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ కుమారులు మీ దాసులు డాక్టర్ టి RAJAYYA గారి కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారి ప్రియ సతీమణి, మా ప్రియ సోదరిని కూడా మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబమును దీవించండి అయ్యా. వారిని మా మధ్యకు తీసుకొని వచ్చినటువంటి మా ప్రియ సోదరులు రవికుమార్ గారిని కూడా ఆశీర్వదించండి. మీ దాసులు RAJAYYAGARU ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నేటి తెలంగాణ రాష్ట్రమును పరిపాలిస్తున్న టిఆర్ఎస్ పార్టీని కూడా మీరు ఆశీర్వదించండి. టిఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రభు వారికి మంచి ఆయురారోగ్య సౌభాగ్యములు దయచేయండి. మా రాష్ట్రము బంగారు తెలంగాణ కావాలని ఈ నిదాసులు డాక్టర్ RAJAYYAGARU పలికిన మాట ప్రవచనముగా మీరు నెరవేర్చండి. ఈ రాష్ట్రంలో దళిత క్రైస్తవులు అధిక సంఖ్యలో ఉన్నారు. వారందరి జీవితాలు బాగుపడినప్పుడే ఇది బంగారు తెలంగాణ అవుతుందని చక్కనైన మాట వారి నోట మీరు పలికించారు. ఆ మాట నెరవేర్చండి తండ్రి.
ఈ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రంలో దళిత క్రైస్తవులందరూ సంపన్నులై, విద్యావంతులై, సంస్కారవంతులై, ఆశీర్వదింపబడి, ప్రార్థనాపరులై, ప్రభు జ్ఞానము విద్య కలిగిన వారై భారతదేశానికే నాయన వెలుగుగా మా తెలంగాణ రాష్ట్ర దళిత క్రైస్తవులు ఉంటకు సహాయం చేయండి. దళితేతర క్రైస్తవులను కూడా మీరు ఆశీర్వదించండి. అట్టడుగు వర్గాల వారికి సేవ చేయాలని ఈ నీ దాసుని హృదయంలో మీరించిన భారము కొరకు నీకు వందనాలు. వారిని ఆశీర్వదించండి. మీరు ఆకడి వరకు చెక్కు చెదరని ఆరోగ్యము, దీర్ఘాయువు, శాంతి, సమాధానం వారికి దయచేయండి. ఈ పరిశుద్ధ శిరో రక్తముతో శిరో గుర్తు వేసి హస్తముంచి నీ దాసుని ఆశీర్వదిస్తున్నాం. ప్రజా జీవితంలో మరి అధికమైన ఉన్నతమైన అనేక పదవులలోకి మీ దాసుని మీరు నడిపించండి. ప్రభువానికి వందనాలు, వందనాలు. చంద్రశేఖరరావు గారిని కూడా మీరు దీవించి రాష్ట్రమును సుభిక్షముగా పరిపాలించడానికి కావలసిన నీ పరిశుద్ధాత్మ ఆలోచన, నడిపింపు, జ్ఞానము మా ముఖ్యమంత్రి గారికి దయచేయండి. డాక్టర్ రాజయ్య గారిని మీరు దీవించండి. వారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గమును దీవించండి, వారున్న గ్రామమును దీవించండి, ఇక్కడ ఈ రాజధాని నగరమును దీవించండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాను, ప్రతి గ్రామాన్ని, ప్రతి పట్టణాన్ని వారి ద్వారా ఆశీర్వదించండి ప్రభువా. పదవి విషయంలో కొంత విరామము దొరికినప్పుడు ఇంకా ప్రజలకు దగ్గరగా వెళ్ళడానికి నాకు ఇది అవకాశం అని వారు చెప్పినటువంటి విశాల హృదయపు మాట కొరకు నీకు వందనాలు. ఆ మాట నెరవేర్చండి. ఇంకా ప్రజలకు అతి సన్నిహితులుగా వారు వెళ్ళటానికి మీరు ద్వారాలు తెరవండి తండ్రి. వారి శరీరమును, ఆత్మను, ప్రాణాన్ని ముట్టి బలపరిచి ఆరోగ్యముతో సౌభాగ్యంతో నింపండి. మోషేకు 120 ఏళ్ల వయసు వచ్చిన సత్వ తగ్గలేదు, దృష్టి మాంద్యము లేదు. అంతటి ఆరోగ్యం మీద ఆసు రాజయ్య గారికి అనుగ్రహించండి ప్రభువా. మీరు ఆఖరి వరకు చెక్కు చెదరని ఆరోగ్యము, శాంతి, సమాధానం, ఐశ్వర్యం, ప్రజాభిమానముతో నీ కుమారుడు మీద ఆసుడినైనా దావీదు వలె, దానియేలు వలె హెచ్చింపబడి కడబూర ధ్వనించు వరకు, రారాజుగా యేసు భూమి మీదికి వచ్చు వరకు మీ దాసుడు ఉన్నత స్థానాల్లో నీ కొరకు నక్షత్రముగా ప్రకాశించడానికి సహాయము చేయమని, వారి హృదయంలోని ప్రతి ఆలోచన నెరవేర్చమని, వారి ప్రయాణములు మీ దేవదూతల సైన్యములు కాపుదలుగా ఉంచమని, జీవిత ప్రయాణములో వారికి మీరు తోడుగా ఉండి ఆశయ సిద్ధి సాఫల్యం అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి మీ దాసుని ప్రేమల కౌగిట్లోని కాపుదలకు అప్పగించి ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you sir. నేను చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఎప్పుడు చెబుతున్నాను, ఏ పరిస్థితి ఎలా వచ్చినా డాక్టర్ RAJAYYAGARU ఎప్పటికీ మా నాయకులు. మాకు సంబంధించినంత వరకు వారు RAJAYYAGARU మాత్రమే కాదు, మాకు సంబంధించి మా హృదయాల్లో వారు ఒక రాజుగా ఎల్లప్పుడూ ఉంటారు. కనుక వారిని మేము సన్మానిస్తున్నాం. దయచేసి అంగీకరించాల్సిందిగా మనవి.
మా మినిస్ట్రీ ఏరియా రిప్రజెంటేటివ్స్ బాలయ్య గారు, దయాసాగర్ గారు, వేల్పుల సత్యనారాయణ గారు, రవి గారు, రాయలసీమ బాధ్యులు వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే TV club national representative Vidyapathi గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ గజమాల చేత ఆర్డి ప్రసాద్ గారు, ఈస్ట్ వెస్ట్ డిస్ట్రిక్ట్స్ కోఆర్డినేటర్, ఉభయ గోదావరి జిల్లాల అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి RD Prasad,
Dalit Ratna.
Dalitha Ratna awardee doctor CH Yadagiri గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ సన్మాన్య కార్యక్రమం అంతా ఆద్యంతం రసకందాయంగా జరుగుతుండగా మీరందరూ చప్పట్లు కొట్టాలి. ఈ గజమాల వేసి సన్మానిస్తుండగా అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ ఇందులో పాలు పంచుకోవాలి. మా మనవిని, మా అభ్యర్థనను వారు అంగీకరించి వరంగల్ నుండి నేరుగా ఇక్కడికి వచ్చారు. దీన్ని బట్టి మా పట్ల వారికి ఎంత ప్రేమ, ఎంత పట్టింపు, ఎంత. అలాగే కూకట్పల్లి బ్యాప్టిస్ట్ చర్చ్ సునీల్ గారు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదామండి. మౌనమేల నోయి, ఇది మరపురాని రేయి. గట్టిగా. మా సన్మానాన్ని మన్నించి స్వీకరించినందుకు ఓఫిర్ మినిస్ట్రీస్ పక్షంగా మా ప్రియులు గౌరవ శాసనసభ్యులు తాటికొండ రాజయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సమయమందు నేరుగా ప్రవచన జడివాన మనం మీద కురవబోతుంది. The prophetic rain, we have to be ready for the prophetic rain.